అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే ప్రీవియస్ వీడియోలో మన హోమ్ Renovation before ఎలా ఉందో వీడియో చూసారు కదండి. ప్రజెంట్ ఆఫ్టర్ Renovation ఇల్లు ఎలా ఉందో చూడండి. అయితే మీరు స్టార్టింగ్ ఎంట్రన్స్లో హ్యాంగర్ ప్లాంట్స్ కనిపించాయి కదా, సో అక్కడ ప్లేస్ లేక నేను అలా అరేంజ్ చేశానండి. అట్ the same time ఈ సందు కూడా మాకు చాలా సన్నగా వచ్చిందనమాట. ఎక్కువ ప్లేస్ లేదు, ప్లాంట్స్ పెట్టడానికి పాసిబిలిటీ లేదు. కొంచెం ముందు ముందు చూసి ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా అలా హ్యాంగ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మీకు కనిపించేది అది చెప్పుల స్టాండ్ అండి. పాతదే, ప్రజెంట్ ఏం కాదు. జస్ట్ అలా ఇంట్లో Renovation టైంలో గ్రానైట్ మిగిలితే దానిపైన వేయించాను అనమాట. అది దానిపైన బుద్ధ విగ్రహాలు అవి ఎలిఫెంట్స్ పెట్టాను, చాలా లుక్ వచ్చింది. ఎప్పుడు మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. ఈ ఉర్లి కూడా నేను చూపిస్తూనే ఉంటాను, అది కూడా కొత్తదేం కాదు. అలాగే స్టార్టింగ్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి మెట్లు ఉంటాయండి, ఐరన్వి పెట్టించామన్నమాట. వాషింగ్ మిషన్ కూడా ఇదే ప్లేస్లో అరేంజ్ చేశానండి, కొంచెం సేవ్ చేయడానికి ప్లేస్. ఇంట్లో అయితే ఏం సెట్ చేయలేదు, బయటనే పెట్టించేసాము. అలాగే కొంచెం పచ్చడి నూరుకోవడానికి తులసమ్మని కొంచెం ఈ ప్లేస్ అయితే కొంచెం బాగా ఎండ వస్తుందండి పైనుండి, సో ఇది ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. ఈ కార్నర్ని చూడండి.
స్టార్టింగ్లో కనిపించేది ఇది హాల్ అండి. నేను పెద్దగా ఏం కలర్స్ యూజ్ చేయలేదండి, మేము జస్ట్ వైట్ పెయింట్ యూజ్ చేసాము. అలాగే ఫ్లోరింగ్ కూడా టైల్సే యూజ్ చేసామండి. కనిపించేవి అవి టైల్సే. మెయింటెనెన్స్ అయితే చాలా ఈజీగా ఉంది. గ్రానైట్తో కంపేర్ చేస్తే, మిగతా వాటితో కంపేర్ చేస్తే నాకు తెలిసినంత వరకు ఇవి అయితే మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. జస్ట్ ఇలా ఊడ్చుకుంటే నీట్గా కనిపించేస్తుంది, ఎక్కువ అతుక్కోదన్నమాట డస్ట్ ఏది కూడా. చాలా బాగుంది. అలాగే డెకరేటివ్ పర్పస్లో నేను మ్యాక్సిమం ప్లాంట్సే పెడతానండి. షోకేసు, డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు అలాంటివి మా ఇంట్లో ఎక్కడా కనిపించవు, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మ్యాక్సిమం మా ఇంట్లో డెకరేషన్ అంటే మెయిన్ ప్లాంట్సే చూసుకుంటాను అనమాట. అప్పుడప్పుడు సండే ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మధ్యలో కూడా అవి మళ్ళీ ఎండలో పెట్టి మళ్ళీ నీడలో పెట్టుకుంటూ ఉంటాను అనమాట. జస్ట్ అలా అరేంజ్ చేసుకున్నాను చూడండి.
మాది త్రిబుల్ బెడ్రూమ్ వచ్చిందండి. కనిపించేది వచ్చేసి మా బాబు రూమ్ అనమాట. బాబు అయితే మరీ ఘోరంగా ఇంకా గోడకేమన్నా హ్యాంగ్ చేద్దామన్నా పేస్ట్ చేద్దామన్నా కూడా ఒప్పుకోడండి, అస్సలు ఇష్టం ఉండదు వాడికి. జస్ట్ అట్లా వైట్ బాల్స్ అట్లా ఉంటే చాలమ్మా అంటాడు. సో వాడు కూడా ఏం సెట్ చేసుకోలేదు. మెయిన్గా మేమైతే ఇల్లు కట్టేటప్పుడు, ఇల్లు Renovation టైంలో వెంటిలేషన్ ఉండేటట్టు చూసుకున్నామండి. విండోస్ నుండి చూడండి, అక్కడ బయటకు కనిపిస్తుంది కదా, బయట నుండి మంచి వ్యూ, గ్రీనరీ, మామిడి చెట్టు ఉంటుంది, చాలా బాగుంటుందండి ఆ వ్యూ అయితే. జస్ట్ ఓన్లీ స్టడీ టేబుల్ ఒక్కటి అరేంజ్ చేసుకున్నాడు. చాలా ఫ్రీగా వదిలేస్తాడు అనమాట, ఏమి ఉండడానికి ఇష్టపడ్డు రూమ్లో, జస్ట్ అలా పెట్టుకున్నాడు అంతే. చాలా నీట్గా ఉంచుకుంటాడండి. బాబు రూమ్కి అయితే హాల్లో నుండి డైరెక్ట్ ఎంట్రన్స్ ఉంటుందండి. నాన్న వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉంటారు. బాబు నాన్న ఈ రూమ్ యూజ్ చేసుకుంటారనమాట. కనిపిస్తుంది కదా, అది హాలేనండి. రూమ్లో నుండి బయటకు వస్తే నెక్స్ట్ రైట్ సైడ్లో కిచెన్ ఉందండి. రైట్ సైడ్లో కిచెన్ ఉంది, కనిపిస్తుంది చూడండి. Yes, kitchen. నేను కబోర్డ్ వర్క్ చేయించలేదండి, Renovation హౌసే కాబట్టి మళ్ళీ కబోర్డ్ వర్క్ అంటే 4-5 ల్యాక్స్ అవుతుంది కదా ఇంటికి అని చెప్పి నేను కబోర్డ్ వర్క్ ఆపేసామండి. దేవుడి వరకు ఏమన్నా చూద్దాము, కబోర్డ్ వర్క్ చేపిద్దామని చూస్తా, దాంతో కంపేర్ చేస్తే ఈ స్టోన్ది బాగుంది కదా అని చెప్పి ఇలా కొనుక్కొచ్చుకున్నాను అనమాట. కిచెన్ అండి, పెద్దగా హడావుడి ఏమి ఉండదు, జస్ట్ అవసరం ఉన్నంత వరకే పెడతానండి. ఎక్కువ సామాన్ ఏది ఉంచను, తీసేస్తాను ఎప్పటికప్పుడు. అవసరం ఉన్నంత వరకే, పిల్లలకి అవసరం ఉన్నంత వరకే ఉంచేస్తాను అనమాట. హడావుడి ఏమి ఉండదండి. క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట ఇలా ఉంటే. జస్ట్ కొంచెం అవసరం ఉన్నంత వరకు ఉంచుతాను కిచెన్ అయితే. మొక్కలు కూడా పెట్టుకుంటానండి ఈవెన్ కిచెన్లో కూడా, అంతే.
అలాగే ఇప్పుడు కనిపించేది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వెంటిలేషన్ బాగా ఉండేటట్టు చూసుకున్నాను. జస్ట్ డెకరేటివ్ పర్పస్లో ప్లాంట్స్ ఏనండి, కొత్తగా ఏమి ఉండదు. రూమ్ అంతా కూడా జస్ట్ వైట్ పెయింటే యూజ్ చేసాము ఈ రూమ్లో కూడా. అలా ఉంటేనే నాకు ఇష్టం అండి, ప్లెయిన్గా ఉంటేనే. సో పెద్దగా హడావుడి అయితే ఏమీ కనిపించదు మా ఇంట్లో. చూడండి. కనిపించే బెడ్రూమ్ వచ్చేసి మా పాప బెడ్రూమ్ అండి. మా అత్తగారు కూడా ఇక్కడే ఉంటారు, ఇద్దరు యూజ్ చేసుకుంటారు. ఒక స్టడీ టేబుల్ ఒకటి సెట్ చేసుకుంది, అంతే అండి. కొంచెం ప్లాంట్స్ పెడుతుంది అంతే, పెద్దగా ఏముండదు. వైట్ వాల్స్ అండి, మాకు అవే ఇష్టం. కలర్ఫుల్గా అయితే మా పిల్లలకి ఇష్టం ఉండదు, నాకు కూడా ఇష్టం ఉండదు. సో కలర్స్ అయితే ఏం వేయించలేదండి, జస్ట్ వైట్ కలర్స్ అనమాట. ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే ఫ్లోరింగ్ కూడా మేము యూజ్ చేసింది వచ్చేసి టైల్స్ అండి. కొంచెం చాలా మెయింటెనెన్స్ ఫ్రీ అనిపిస్తుంది అనమాట. కనిపించే ఫోటో మా మామగారు అండి, నిన్న వీడియోలో చెప్పాను కదా. పాపకి ఈ బొమ్మలు అవన్నీ కొంచెం ఇష్టం అనిపిస్తుంది, తను పేస్ట్ చేసుకుందండి, అంతే, ఏముండదండి.